నమస్కారం సార్.
నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్.
ఓ సారీ సార్, నమస్కారం సార్.
చంద్ర, విపరీతమైన ఆలోచనలు ఆరోగ్యానికి మంచిది కాదు.
అది కాదు సార్, నేను
అయినా అయినా నువ్వెప్పుడూ నా వ్యాపారాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటావు. నాకు తెలుసు, తెలివిగల వాళ్లకు మనసు మనసులో ఉండదు.
ఇదిగో నువ్వు ఆలోచిస్తున్నది ఆయన కోసం అనుకుంటున్నాడు పాపం.
చంద్ర, మన ఇన్కమ్ ట్యాక్స్ కు సంబంధించిన ముఖ్యమైన ఫైల్స్ జాగ్రత్తగా ఉంచు.
సార్ ఈ ఫోటో.
ఆ ఫోటో లక్ష్మీదేవిదయ్యా.
అదేమిటండి లక్ష్మీదేవి అంటారు? ఈ మధ్య దేవతలు కూడా టైట్ ప్యాంట్లు బాబుడు హెయిర్లోకి దిగిపోయారా?
లక్ష్మీదేవి అంటే నా కూతురు చిత్ర. ఆ తల్లే నాకు లక్ష్మి. స్టేట్స్ లో చదువుతోంది. చిత్ర అంటే నాకు ప్రాణం. తల్లి లేని పిల్లను తల్లిలాగా పెంచాను. అందుకే అప్పుడప్పుడు ఆ తల్లి నన్ను అమ్మా అని పిలుస్తుంటుంది. అందరికీ అదృష్టరేఖ అరచేతిలో ఉంటుంది, కానీ నాకు మాత్రం నా చిత్రే అదృష్టరేఖ. ఆమె పుట్టినప్పటి నుంచే నా జాతకం మారిపోయింది.
చాలా సంతోషం సార్. లక్ష్మీదేవి కాబట్టి మీ బ్రీఫ్ కేసులో ఉంచారు. వస్తాను సార్. సారీ సార్, మీ లక్ష్మీదేవిని నేను తీసుకెళ్ళబోయాను.
పర్వాలేదయ్యా, లక్ష్యం అందరికీ కావాల్సిందేగా.
అయ్యా, ఎందుకైనా మంచిది అమ్మాయి గారి ఫోటో ఇంకోటి తీయించి చంద్రానికి ఇస్తే అప్పుడైనా అదృష్టం తిరగబడి కుక్కంతంతే డబ్బులు రాలుతాయేమో.
వస్తాను సార్.
నీవేనా నన్ను పిలచినది, నీవేనా నన్ను తలచినది, నీవేనా? ఎంత ఘాటు ప్రేమయో ఇంత లేటు వయసులో, ఎంత ఘాటు ప్రేమయో.
బగల రాణివి నీవే, పర్సనాలిటీ నాదే, గువ్వ దొరికెను లవ్ కుదిరెను, గోడ దూకేనే.
లవబాయ్ లవబాయ్
లవమ్మాయ్ లవమ్మాయ్. అమ్మో అలా చూడకు, వడదెబ్బ తగులుతుంది. అసలే వయసులో ఉన్న కుర్రాన్ని, థర్మామీటర్లో పాదరసం లెవెల్ పెరుగుతున్నట్టు నాలో ప్రేమరసం పెరుగుతోంది.
బకెట్ పట్నా?
ఛీ, బకెట? నా ప్రేమరసానికి బకెట కాదు, చెరువులు తవ్వించాలి. అన్నట్టు మీ అయ్యేడి?
అలా ఎస్టేట్ వైపు వెళ్ళాడు.
అయితే నీ ఎస్టేట్ అంతా నాదే. పని.
మీ అయ్య ఒకడు మన ప్రేమకి అడ్డగోడలాగా బయట కట్టేసిన పొట్టేలి ఫేసు వాడును. మీ అయ్యకు హార్ట్ అటాక్ రావాలని ఆంజనేయ స్వామి గుళ్ళో ఆకుపూజ చేయించొచ్చా. వచ్చిందా?
వస్తుందిరా వస్తుంది. నాకు హార్ట్ అటాక్ వస్తుంది, నీ పిండం ఎత్తికెళ్ళటానికి పిల్లి వస్తుంది. అసలు నిన్ను ఇక్కడికి రావద్దని చెప్పాను, కూలీలు పెట్టి కొట్టిస్తాను వేధవా.
మావయ్య నిన్నే మావయ్య.
నేను నీకు మావనరా? అమ్మాయి నువ్వు లోపలికి పో.
నాన్న
నిన్ను నాన్న అని పిలవద్దన్నానా? పీతాశ్రీ పీతాశ్రీ అని పిలువు.
పితాశ్రీ.
నేను మామాశ్రీ అని పిలవనా?
మా కూతురు శ్రీది మహారాణి యోగం రా. ఏనుగుల మీద చీరలు కొనటానికి, ఒంటెల మీద రవికలు కొనటానికి, గుర్రాల మీద పూలు కొనటానికి వెళ్లే జాతకం. అలాంటి నా కూతురు శ్రీ నీడం తాగడానికి కూడా నీకు అర్హత లేదు. పా బయటికి పా.
ఇది అన్యాయం మామాశ్రీ. నా ప్రేమ విశాఖ ఉక్కంత స్ట్రాంగ్, తెలుగు గంగంత పొడవు, బుద్ధుడి విగ్రహం అంత బరువు.
నువ్వు వెళ్ళి ఆయన పక్కన పడుకో.
మా ప్రేమను కాదంటే మెదడు వాపు వ్యాధి వస్తుందని ఈ మధ్యన ప్రింట్ అయిన ఎక్కాల పుస్తకాల్లో రాసుంది. కావాలంటే చదువుకో.
ఎగిరి తంతే ఎక్కాల పుస్తకం ఆఖరి బెంచిలో అతుక్కుంటా వెధవా. నడు బయటికి నడు.
పితాశ్రీ.
ఏం కూతురు శ్రీ?
నేను రేలంకి మనసిచ్చాను పితాశ్రీ.
గిరిజ చెప్పింది నిజమే మామాశ్రీ.
నువ్వు నోరు మీరా వెధవాశ్రీ. మనసే కదా తల్లి, మర్చిపో పర్వాలేదు. బాడీ ఇస్తే బాధపడాల్సి ఉంటుంది. నువ్వు నడవరా, నడు.
పితాశ్రీ.
టైగర్ వదిన ఎక్కడా? తెలీదు. ఛీ, ఒట్టి గొర్రె మెదడు. వదినమ్మా, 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 వదినమ్మా.
ఎవరి చేతిలో చెప్పు?
ఎవరి చేతిలో చెప్తే నువ్వు నాకేమిస్తావు?
ఏం కావాలో చెప్పు.
నాకు అమ్మ కావాలి, అమ్మ లాంటి ప్రేమ కావాలి.
రాజు, కంటికి రెప్పకు ఎంత దూరమో చెప్పు.
అసలు దూరమే లేదు.
వదినకు అమ్మకు అంతే దూరం, అంటే దూరమే లేదన్నమాట.
అన్నమాట కాదు ఉన్నమాటే. అందుకనే నువ్వు నాకు వదినమ్మవు.
మాటలతో కడుపు నిండదు గాని త్వరగా రా, అన్నం తిందుగాని.
వదినమ్మ, దసరాకు ఊళ్ళో గొర్రె పందాలున్నాయంట, అందుకని మన టైగర్తో పోటీకి వెళ్తాను.
అలాగే రాజు.
మరి పోటీలో టైగర్ గెలవాలంటే మంచి తిండి గిండి బలం గిలం కావాలి కదా.
కదా మరి హార్లిక్స్ బొర్నవిట పడదావా?
ఛీ, గొర్రెలకు అవి పెట్టరు, మంచి మేత పెట్టి మేపాలి. మంచి మేత కావాలంటే డబ్బులు కావాలి. అందుకని నువ్వు డబ్బులు ఇస్తే.
అలాగే రాజు, అన్నయ్య రాని అడిగిస్తాను. రా. ఈరోజు చాలా ఆలస్యమైందే.
దసరా బోనస్ తీసుకోవడం ఆలస్యమైంది.
జీతం డబ్బులు నెల ఖర్చు కొంచెం, బోనస్ మాత్రం ఖర్చు చేయకు.
నాకు నగలు చేయిస్తారా?
కాదు, నేను బట్టలు కుట్టించుకోవాలి.
హాయ్, డబ్బులు.
ఏ, ఇది నేను కష్టపడి సంపాదించిన సొమ్ము. ఇది తాకడానికి కాదు కదా, చివరికి చూడడానికి కూడా నీకు హక్కు లేదు. అవతలికి వెళ్ళు.
చూసారా, మీరన్న మాటలకు వాడు ఎంత బాధపడుతున్నాడో. అనవసరంగా వాడి మనసు గాయపరిచారు.
వెళ్ళి తప్పైపోయింది క్షమించమని కాళ్ళు పట్టుకునేదా?
అది కాదండి, పసివాడు తెలియక.
జానకి, పసివాడిని ఇవాళ మనం భుజాలెక్కించుకుంటే రేపు నెత్తికెక్కుతాడు, చేతికి అందకుండా పోతాడు. వాడి నువ్వే గారాబం చేసి పాడు చేస్తున్నావు. వాడి మీద నాకు మాత్రం ప్రేమ లేదా? పిల్లల మీద ప్రేమ మనసులోనే ఉండాలి గాని బయటికి చూపిస్తే ఎందుకు పనికి రాకుండా పోతారు.
రాజు, కోపం వచ్చిందా? చూడు రాజు, మీ అన్నయ్య నాకు నుదుటి మీద కుంకుమ, నువ్వేమో నా మనసువే. మీ అన్నయ్యకు నీ మీద నాకంటే ఎక్కువ ప్రేమ తెలుసా? ఎవరు ఎక్కువ ప్రేమిస్తారో వాళ్ళు ఎక్కువ ద్వేషిస్తారు. ఇదిగో నీకేమని మీ అన్నయ్య డబ్బిచ్చారు.
అక్కర్లేదు.
రాజు తీసుకో.
వద్దని చెప్పానా?
తీసుకోమని చెప్పానా?
తీసుకోనని చెప్పానా?
నీ వదిన మాటినవా
నువ్వు మా వదినవు కావు,
రాజు?
నువ్వు మా అమ్మవు.
పడుకో. అక్కడ చిన్న పసివాడిని బుజ్జగించాను, ఇక్కడ మీసాలున్నా బుజ్జి పెద్దవాడిని బుజ్జగించాలి.
నన్ను తాకదు, ఒంటరిగా ఉండి.
ఒంటరిగా ఉంటే తుంటరి ఆలోచనలు వస్తాయి. అప్పుడు జానకి అని పిలిస్తే అసలు రాను తెలుసా?
అదే నాకు కావాల్సింది.
ఒళ్ళు చాలా వేడిగా ఉంది.
వేడిగా కాదు, మండిపోతుంది.